అందరికీ నమస్కారం. కుంభరాశివారికి గురుగ్రహం వృషభంలో సంచారం వల్ల కలిగే ఫలితాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. కుంభరాశివారికి గురువు సంచారం వృషభరాశిలో మీ చంద్రరాశి నుండి 4వ ఇంట్లో జరుగుతుంది. గురువు యొక్క ఈ సంచారము మే 1, 2024న జరుగుతుంది. ఇది మే 13, 2025 వరకు వృషభరాశిలో ఉంటుంది. ఈ సంచారకాలంలో గురువు మీ చంద్రరాశి నుండి 8వ ఇల్లు, 10వ ఇల్లు, 12వ ఇంటిపై దృష్టి ఉంటుంది. కుంభరాశివారికి మీ 4వ ఇంట్లో గురువు సంచారం కారణంగా మీ జీవితంలో కొన్ని సానుకూల మార్పులను మీరు చూడవచ్చు. ఇది మీ ఆత్మవిశ్వాసం, భౌతిక లాభాల పెరుగుదలకు దారితీస్తుంది. మీరు మీ ఉద్యోగం నుండి మీ ఆదాయంలో పెరుగుదలను చూడవచ్చు. కానీ మీరు మీ వ్యాపారంలో కొన్ని నష్టాలను కూడా ఎదుర్కోవచ్చు. షాపింగ్, మీ ఇంటిని అలంకరించడం వంటి కొన్ని విలాసవంతమైన కార్యకలాపాలను చేయడానికి ఇది ఒక అద్భుతమైన సమయం. రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టడానికి మంచి సమయం. మీరు సోషల్ మీడియాలో కొంతమంది ప్రభావవంతమైన వ్యక్తులను చూడవచ్చు. మీ తల్లితో మీ సంబంధం మీ కుటుంబానికి సామరస్యాన్ని తీసుకురావడానికి సహాయపడుతుంది. ఇతరులతో మంచి సంబంధాలను కొనసాగించడానికి ప్రయత్నించడం చాలా ముఖ్యం. భవిష్యత్తులో మీకు వారి మద్దతు అవసరం కావచ్చు. రుణాలు తీసుకోవడం మానుకోండి. వాటిని తిరిగి చెల్లించడం మీకు కష్టంగా ఉండవచ్చు. ఊహించని ఖర్చులు తలెత్తవచ్చు. కాబట్టి మీ ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండేందుకు ప్రయత్నించండి. మీరు ఊహించని డబ్బు లేదా పూర్వీకుల ఆస్తిని అందుకోవచ్చు. ఇది మిమ్మల్ని చాలా సంతోషపరుస్తుంది. మీరు మతపరమైన పనుల్లో గుర్తింపు, కీర్తిని కూడా పొందవచ్చు. కొంత ఆర్థిక అభివృద్ధిని కూడా అనుభవించవచ్చు. మీ కెరీర్కు ఎక్కువ సమయం కేటాయించాలని గుర్తుంచుకోండి. లాభాలు మరియు నష్టాలను విశ్లేషించడం ద్వారా తెలివైన నిర్ణయాలు తీసుకోండి. కుటుంబం. కుంభరాశివారికి ఈ సంచార సమయంలో మీకు మే 2024 నుండి మీ వైవాహిక జీవితానికి మంచి జరిగే అవకాశం ఉంది. మీ భాగస్వామి మీ పట్ల పూర్తి అంకితభావంతో ఉండవచ్చు. అయితే మీ భాగస్వామి నవంబర్ మరియు డిసెంబరులో మీ దృష్టికి ఎక్కువ అవసరం అనిపించవచ్చు. ఈ సమయంలో వాదనలను నివారించడానికి ప్రయత్నించండి. మీ భాగస్వామి చెప్పింది మీరు వినడానికి ప్రయత్నించండి. మీకు పిల్లలు ఉన్నట్లయితే విద్య, క్రీడల్లో వారి విజయానికి ఇది గొప్ప సంవత్సరం. అయితే అక్టోబర్ 2024లో మీ భాగస్వామి స్వభావం మారవచ్చు. కాబట్టి మీరు మీ వైవాహిక జీవితంలో అసంతృప్తిగా ఉండవచ్చు. ఇది జరిగితే మీ భాగస్వామి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి.
ఇద్దరు కలిసి మరింత సమయాన్ని గడపండి. ఇది మీ భాగస్వామికి ప్రతి సందర్భంలోనూ మీరు అండగా ఉన్నారని అర్థం చేసుకోవచ్చు. మీరు మీ భాగస్వామికి మద్దతు ఇచ్చినప్పుడు వారు మీ భావాలను అర్థం చేసుకునే అవకాశం ఉంది. ఇది మీ సంబంధంలో సామరస్యాన్ని కొనసాగించడంలో మీ ఇద్దరికీ సహాయపడుతుంది. ఆరోగ్యం. కుంభరాశివారికి ఈ సంచార సమయంలో మీ ఆరోగ్య పరిస్థితి చాలా మెరుగుపడే అవకాశం ఉంది. మీరు మరింత శక్తివంతంగా, ఉత్సాహంగా అనిపించవచ్చు. మీ చురుకుదనం అద్భుతంగా ఉంటుంది. మీ మానసిక స్థితి సంతోషంగా, సానుకూలంగా ఉండవచ్చు. ఇది మీ ఆరోగ్యాన్ని సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. వాతావరణ మార్పుల సమయంలో మీకు జ్వరం, తలనొప్పి లేదా నిద్రలేమి వంటి చిన్న అనారోగ్యాలను ఎదుర్కోవచ్చు. కానీ అవి మీ ఆరోగ్యానికి హాని కలిగించవు. అయితే అటువంటి పరిస్థితుల్లో తక్షణ చికిత్స పొందడం ఎల్లప్పుడూ ఉత్తమం. మీరు మరింత ధైర్యంగా మారవచ్చు. ఇది మీ పనిలో విజయం సాధించడంలో మీకు సహాయపడవచ్చు. మీరు మీ వ్యక్తిత్వం మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాలను కూడా మెరుగుపరుచుకోవచ్చు. ఇది ఇతరులతో మంచి సాన్నిహిత్యానికి మీకు సహాయపడుతుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. 2024, 2025 సంవత్సరాలలో మిమ్మల్ని మీరు ఫిట్గా ఉంచుకోవడానికి యోగా చేయడం, వ్యాయామం చేయడం లేదా జిమ్కి వెళ్లడం వంటివి చేయండి. అలాగే మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీ ఆహార పానీయాలపై శ్రద్ధ వహించండి. ప్రేమ మరియు వివాహం. కుంభరాశివారికి ఈ సంచార సమయంలో మీ అత్తమామలతో మీ సంబంధం మెరుగుపడవచ్చు. మీరు మే 1, 2024 నుండి కొన్ని వారసత్వ ప్రయోజనాలను పొందవచ్చు. ఈ సమయంలో బృహస్పతి మీ నాలుగవ ఇంట్లో ఉంటాడు. ఇది ఆనందం, వాహనాలు, గృహజీవితం, ఆస్తులతో సంబంధం కలిగి ఉంటుంది. ఈ సంచార సమయంలో మీ వ్యక్తిగత జీవితంలో శుభవార్త ఆనందాన్ని అందిస్తుంది. మీ మంచి అలవాట్లు, కుటుంబం నుండి మద్దతు మీకు విజయం సాధించడంలో సహాయపడుతుంది. అయితే ఈ సమయంలో మీరు మీ ప్రేమ వ్యవహారాలతో కొంత గందరగోళాన్ని ఎదుర్కోవచ్చు. మీకు ఏవైనా సందేహాలు ఉంటే వాటిని క్లియర్ చేయడానికి ప్రయత్నించండి. అపార్థాలను నివారించండి. వృషభరాశిలో బృహస్పతి యొక్క ఈ సంచార కాలంలో మీరు మీ భాగస్వామితో కలిసి హిల్ స్టేషన్కి సుదీర్ఘ పర్యటనను ప్లాన్ చేయవచ్చు. ఆర్థిక స్థితి. కుంభరాశివారికి వృషభరాశిలో గురువు యొక్క సంచారం వల్ల ఈ సమయంలో మీకు కొత్త నైపుణ్యాలను తెస్తుంది. అది మీకు ఆర్థికంగా విజయం సాధించడంలో సహాయపడుతుంది. మే 2024 నుండి మీకు ఎక్కువ సంపాదించే అవకాశాలు ఉండవచ్చు. కానీ అధిక ఖర్చుల కారణంగా మీరు కొంచెం మాత్రమే ఆదా చేసుకోగలరు. అయితే మీ ఆర్థిక పరిస్థితి మే 2024 తర్వాత మెరుగుపడవచ్చు. మీకు బహుళ ఆదాయ వనరులు ఉండవచ్చు. మీరు మొత్తంగా మీ ఆర్థిక స్థితితో సంతోషంగా ఉండవచ్చు. మీకు వ్యాపారముంటే మీరు లాభాలను పొందవచ్చు. మీకు ఉద్యోగముంటే మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీరు రైతు అయితే బృహస్పతి యొక్క ఈ సంచారకాలం మీకు సగటుగా ఉండవచ్చు.
కానీ కష్టపడి పనిచేస్తే మీరు అధిక పంట దిగుబడి నుండి మంచి లాభాలను పొందవచ్చు. మీ తోబుట్టువులు ఆర్థికంగా కూడా పురోగతి సాధించవచ్చు. మీరు పూర్వీకుల ఆస్తి నుండి కొంత లాభం పొందవచ్చు. మీరు 2024, 2025లో కొత్త వాహనాన్ని కొనుగోలు చేయవచ్చు. ఇంటిని నిర్మించుకోవచ్చు. మొత్తం మీద 2024 చివరి నెల మీ ఆదాయానికి అనుకూలంగా ఉంటుంది. వృత్తి. కుంభరాశివారికి వృషభరాశిలోకి గురువు యొక్క సంచారం వల్ల మీ కార్యాలయంలో మీరు నమ్మకంగా ఉండవచ్చు. ముఖ్యమైన పనులతో ఇతరులను విశ్వసించగలరు. బహిరంగంగా నిజాయితీగా కమ్యూనికేట్ చేయడం సమస్యలను పరిష్కరించడానికి, అపార్థాలను నివారించడానికి సహాయపడుతుంది. మీ ఉన్నతాధికారులు మీకు సవాలుతో కూడిన ప్రాజెక్టులను కేటాయించవచ్చు. సృజనాత్మకంగా ఆలోచించడం, వినూత్న పరిష్కారాలతో ముందుకు రావడానికి మీ సామర్థ్యం వాటిని విజయవంతంగా సమయానికి పూర్తి చేయడంలో మీకు సహాయపడవచ్చు. సోషల్ మీడియాలో మిమ్మల్ని మీరు ప్రమోట్ చేసుకోవడం ద్వారా మీరు మీ ఆదాయాన్ని మరియు కెరీర్ వృద్ధికి అవకాశాలను పెంచుకోవచ్చు. విద్య. కుంభరాశివారికి వృషభరాశిలో గురువు యొక్క సంచారం కారణంగా మీకు సవాలుగా ఉండవచ్చు. మీ అదృష్టం కొంచెం మాత్రమే మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీరు మీ అధ్యయనాలలో మంచి ఫలితాలను సాధించడానికి మీ కృషిపై పూర్తిగా ఆధారపడవలసి ఉంటుంది. అయితే మీరు విదేశాల్లో కూడా ఉన్నత విద్యకు గొప్ప అవకాశాలను పొందగల సమయం ఇది. విజయవంతం కావడానికి మీరు కష్టపడి పనిచేయాలి. మీ చదువులపై దృష్టి పెట్టాలి. మిమ్మల్ని ప్రోత్సహించే మంచి విద్యార్థులతో కలిసి ఉండటం కూడా సహాయకరంగా ఉంటుంది. మీరు బోర్డు పరీక్షలకు సిద్ధమవుతున్నట్లయితే మీరు మీ అధ్యయనాలపై అదనపు శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ప్రత్యేకించి మీరు గణితం చదువుతున్నట్లయితే, మీరు సైన్స్ చదువుతున్నట్లయితే మీ దృష్టి మీ అధ్యయనాల ఆచరణాత్మక అప్లికేషన్లుపై ఉంటుంది. చివరగా, బృహస్పతి యొక్క ఈ సంచార కాలం విదేశాలలో వృత్తిపరమైన విద్యను అభ్యసించే విద్యార్థులకు అనేక అవకాశాలను అందించవచ్చు. కాబట్టి ఆశాజనకంగా సానుకూలంగా ఉండండి. మీ లక్ష్యాలను సాధించడానికి కష్టపడి చదవండి. పరిహారాలు. రోజూ మీ నుదిటిపై కుంకుమతిలకం పెట్టుకోవడం వల్ల మీకు అదృష్టం, సానుకూల శక్తి లభిస్తుంది. ఒక స్వచ్ఛంద సంస్థకు డబ్బును విరాళంగా ఇవ్వడం, అనాథ పిల్లలకు సహాయం చేయడం బృహస్పతి నుండి ఆశీర్వాదాలను పొందవచ్చు. ప్రతినెలా గురువారం నాడు అవసరమైన వారికి పప్పులు, బెల్లం, నెయ్యి ఇవ్వడం వల్ల కూడా మీకు పుణ్యఫలం లభిస్తుంది. శ్రీమహావిష్ణువుకు మిఠాయిలు చేసి నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంగా సేవిస్తే ఆధ్యాత్మిక సిద్ధి కలుగుతుంది. దృష్టిలోపం ఉన్న వ్యక్తులకు లేదా అనాథ పిల్లలకు గురువారం నాడు నెల మొత్తంలో ఒకసారి స్వీట్లు అందించండి. ప్రతినెలా గురువారం నాడు అనాథలు, పిల్లలు లేదా నిరాశ్రయులకు సహకరించండి. గురు శనివారాల్లో నాన్వెజ్ ఫుడ్ మానేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.